Hi friends, welcome back to my channel. ఏసీపి కావ్యని చంపిన వాళ్ళ గురించి నిజం బయటపెట్టిన జగదాత్రి షాక్లో హోమ్ మినిస్టర్. ఆ నిజమేంటో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఇప్పుడే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేయండి. నోటిఫికేషన్స్ ఆన్లో పెట్టుకోండి. అప్పుడే మేము చేసే వీడియోలు మీకు వస్తాయి. నేను తప్పు చేశానని అనుకుంటున్నాడు సురేష్. కానీ కీర్తి ఏం చేసింది? కీర్తి నన్ను పలకరించలేదు కనీసం అని అంటుంది కౌశికి. వదిన, మీరు అన్నట్టుగానే మీరే తప్పు చేయలేదని చెప్పి నిరూపించుకోవాలి. అప్పుడే సురేష్ అన్నే మిమ్మల్ని క్షమిస్తాడు, మీతో మాట్లాడతాడు అని చెప్పి అంటుంది జగదాత్రి. మాధురి వచ్చి, అన్నయ్య వదిన మీరు నాతో పాటు రండి, నాతో పాటు స్టేజ్ మీద నించోండి అని చెప్పి అంటుంది మాధురి. మేమెందుకు మాధురి, మీ అన్నయ్య వాళ్ళు ఉన్నారు కదా, మీ అన్నయ్య వాళ్ళని పిలు అని చెప్పి అంటుంది జగదాత్రి. లేదు వదిన, మీరు రావాల్సిందే అని చెప్పి కేదార్ని జగదాత్రిని లాక్కుని స్టేజ్ మీదకి తీసుకెళ్తుంది మాధురి. దీంతో నిషి వైజయంతి అలా కుళ్ళుకుంటూ చూస్తూ ఉంటారు. మాధురి చుట్టాలందరికీ పరిచయం చేస్తుంది, మా అన్నయ్య మా వదిన అని చెప్పి. దీంతో నిషి సొంత అన్న వదినల్ని వదిలేసి ఎవరినో వాళ్ళ అన్న వదినల కింద చూపిస్తుంది అని చెప్పి నిషి అంటుంది యువరాజ్తో. ఎంతసేపు ఉంటారో ఉండనివ్వు నిషి, వాడి కథ నేను ముగిస్తాను కదా ఇవాళ అని చెప్పి అంటాడు యువరాజ్. అయితే పెద్ద ప్లానే వేశావు అని చెప్పి అనుకుంటుంది నిషి. దీంతో యువరాజ్కి ఫోన్ కాల్ వస్తుంది. మాట్లాడుతూ బయటికి వెళ్తాడు. అప్పుడే జగదాత్రికి కూడా అనుమానం వస్తుంది. కేదార్ మీద వీళ్ళు ఏమన్నా చంపడానికి ప్లాన్ వేస్తున్నారేమో అని డౌట్ వస్తుంది జగదాత్రికి. యువరాజ్ బయటికి వెళ్ళి మీనన్ మనిషిని కలుస్తాడు. ఏం చేసావు, నేను చెప్పింది తెచ్చావా అని అడుగుతాడు యువరాజ్. ఆ తెచ్చానన్నా, ఇదిగో ఇదే అని రిమోట్ కార్ని చూపిస్తాడు. ఏంటి నేను అడిగిందేంటి, నువ్వు తెచ్చిందేంటి, నేను అడిగింది రిమోట్ కారా అని అంటాడు యువరాజ్. లేదన్నా, మీరు చెప్పింది ఇదే, మీరు ఎవరినైతే చంపుదామనుకున్నారో ఆ బాంబ్ ఈ రిమోట్ కార్లో సెట్ చేశాను. మీరు ఈ రిమోట్లో ఈ బటన్ నొక్కగానే ఆ బాంబ్ బ్లాస్ట్ అయ్యి బాడీ మొత్తం పీసులు పీసులు అయిపోతుంది అని చెప్పి అంటాడు మీనన్ మనిషి. ఓహ్ చాలా thanks రా అని చెప్పేసి ఆ మనిషిని అక్కడి నుంచి పంపించేస్తాడు యువరాజ్. రే కేడి, ఈ రోజుతో నీ చాప్టర్ క్లోజ్ అని చెప్పి మనసులో ఆనందంగా ఫీల్ అవుతూ నవ్వుకుంటూ ఉంటాడు యువరాజ్. నీ అదృష్టమేంటో ఇలా రాసి పెట్టుంది, నా చెల్లి పెళ్లి ముహూర్తంలోనే నీ చావు ముహూర్తం రాసుంది అని నవ్వుతూ ఆనందపడుతూ ఉంటాడు యువరాజ్. ఏంటమ్మా సురేష్ అలా చేశాడు? అప్పుడు అత్తయ్య అరెస్ట్ కారణానికి నేనే కారణమని అనుకుంటున్నాడు సురేష్. ఎంత చెప్పినా నా మాట అసలు వినడం లేదు బాబాయ్ అని చెప్పి అంటుంది కౌశికి సుధాకర్తో. చూసేవాళ్ళు అసలు ఏమనుకుంటారనే కామన్ సెన్స్ లేకుండా దివ్యాంకాన్ని వెంట పెట్టుకుని తిరుగుతున్నాడు బాబాయ్. అసలు నా లోపల ఎలా ఉంటుంది, ఎలా ఫీల్ అవుతున్నానో కూడా తనకి అసలు అర్థం కావట్లేదు. ఎప్పుడు చూసినా అసహించుకుంటూ తిరుగుతున్నాడు.
కనీసం నిజం తెలుసుకోవాలి కదా, కొంచెం అర్థం చేసుకుంటేనే కదా తెలిసేది అని చెప్పి అంటుంది కౌశికి. ఇంకో పక్క యువరాజ్ కీర్తితో బొమ్మిచ్చి ఆ రిమోట్ కార్ని ఆపరేట్ చేయమని ఇస్తాడు రిమోట్. దీంతో కీర్తి ఆ రిమోట్ని ఆపరేట్ చేస్తుంది. అమ్మో తినకిచ్చానేంటి నేను, ఆ రిమోట్లో బాంబు ఉంది, ఆ ప్రెస్ చేస్తే బాంబు పేలిపోతుంది అని చెప్పి మళ్ళీ గుర్తు వచ్చి ఆ రిమోట్ని తిరిగి లాగేసుకుంటాడు యువరాజ్. నాకు కావాలి అని చెప్పి సైగలు చేస్తూ అడుగుతుంది యువరాజ్ని కీర్తి. దీంతో నో నో నో, నీకు ఇవ్వకూడదు, నేను ఆపరేట్ చేస్తాను, నువ్వు చూడు అని చెప్పి అలా ఆపరేట్ చేస్తూ ఉంటాడు. సరే కేదార్ని చంపుదామని ఆ రిమోట్ కార్ని కేదార్ దగ్గరికి రిమోట్ ద్వారా తీసుకెళ్తాడు. ఫంక్షన్లో చంపితే ఒక్కడితో పాటు అందరూ చనిపోతారు, ఫంక్షన్లో కాకుండా కేదార్ని ఎలాగైనా సరే బయటికి తీసుకెళ్ళి చంపాలి అని చెప్పి అనుకుంటూ ఉంటాడు యువరాజ్. దీంతో వాళ్ళ అమ్మకి ఫోన్ చేసి ఎలాగైనా సరే కేదార్ని బయటికి పంపించి జగదాత్రిని ఏదో ఒక పనిలో బిజీ చెయ్యమ్మా అని చెప్పి యువరాజ్ వాళ్ళ అమ్మకి ఫోన్ చేస్తాడు. ఏమబ్బి ఏం ప్లాన్ చేసినావు, గట్టిగానే ప్లాన్ చేసినావులే అని చెప్పి అంటుంది వైజయంతి యువరాజ్తో. సరే సరే నేను చూసుకుంటాను అని చెప్పి అంటుంది వైజయంతి. ఓకే అమ్మా, thank you, love you అని చెప్పేసి ఫోన్ కట్ చేస్తాడు యువరాజ్. ఇంకో పక్క కౌశికిని సురేష్ అన్నయ్యని కలుపుదామని జగదాత్రి ప్లాన్ వేస్తుంది. సో మాధురికి చెప్పి కౌశికిని సురేష్ని స్టేజ్ పైకి రమ్మంటుంది జగదాత్రి. దీంతో మాధురి వెళ్ళి సేమ్ చెప్పినట్టుగానే చెప్తుంది. స్టేజ్ మీదకి వచ్చి డ్యాన్స్ వేయమని అడుగుతుంది. కానీ కౌశికి సురేష్ ఇద్దరు ముఖం చూసుకుని నేను వెయ్యను, నాకు రాదు అని చెప్పి అంటాడు సురేష్. దీంతో దివ్యాక ఇదంతా చూస్తూ కుళ్ళిపోతూ ఉంటుంది. అందుకని నడుచుకుంటూ వచ్చి, ఏ సురేష్, నిన్న పబ్లో డ్యాన్స్ వేయమంటే రాదని చెప్పి ఓ పక్కన కూర్చున్నావు, ఇవాళేంటి కౌశికి వచ్చిందని డ్యాన్స్ వేస్తున్నావా, దిగు స్టేజ్ దిగు అని అంటుంది దివ్యాంక. ఏయ్ దివ్యాంక, నువ్వు నోరు మూసుకుని కూర్చో, ఇది మా పర్సనల్ విషయం అని అంటుంది కౌశికి. ఏంటి పర్సనల్, నువ్వు తనని పిలిచావా? తనని నేను తీసుకొచ్చాను, ఆఫీస్లో నా స్టాఫ్ కింద ఎంప్లాయ్ కింద నేను తీసుకొచ్చాను. తను ఏం చేస్తే చేయకూడదో నాకు తెలుసు, తను ఏం చేస్తాడో చేయకూడదో అని నేనే చెప్తాను. ఏయ్ సురేష్ దిగు, స్టేజ్ దిగు అని చెప్పి అంటుంది కౌశికి. ఏంటి సురేష్ నువ్వేం మాట్లాడవేంటి, చెప్పు సురేష్ అని అంటుంది కౌశికి. ఇందులో మాట్లాడడానికి ఏముంది, మా మేడం చెప్పారు నేను స్టేజ్ దిగేస్తున్నానని స్టేజ్ దిగేసి కౌశికి మనసు ముక్కలు చేస్తాడు సురేష్. దీంతో దివ్యాంక తట్టుకోలేని ఆనందంతో ఉత్సాహంతో ఉంటూ ఉంది. సురేష్ని తీసుకుని పక్కకి వెళ్ళిపోతుంది దివ్యాంక.
జగదాత్రి అంటుంది కౌశికితో, వదినా వద్దు వదినా, బాధపడకండి వదినా అని చెప్పి అంటుంది జగదాత్రి. బాధపడకుండా ఎలా ఉండమంటావు జగదాత్రి, అందరి ముందు నన్ను ఇంతలా హర్ట్ చేస్తే బాధపడకుండా అసలు ఎలా ఉంటాననుకున్నావు అని చెప్పి అంటుంది కౌశికి. సురేష్ దివ్యాంకతో అక్కడ దాకా వెళ్ళి ఒక్క 2 minutes Divyanka madam వస్తాను, కౌశికితో మాట చెప్పి అని వెనకాతలకి వస్తాడు. ఏంటి సురేష్ అలా వెళ్ళిపోయావు, కనీసం కీర్తితో మాట్లాడావా, పోనీ నా ఆరోగ్యం ఎలా ఉందో అడిగావా అని అడుగుతుంది కౌశికి. నాకు అది అనవసరం, నువ్వెలా ఉంటే నాకు అనవసరం అని అంటే షాక్లో అలా చూస్తూ ఉండిపోతుంది కౌశికి. మా అమ్మని ఎప్పుడైతే నువ్వు కేసు పెట్టి అరెస్ట్ చేయించావో అప్పటి నుంచే నువ్వంటే నాకు ఇష్టం లేదు, నాకు పట్టించుకునే అవసరం లేదు అని చెప్పి గొడవాడుకుంటూ ఉంటారు. దీంతో వైజయంతి వచ్చి, ఇది చేపల మార్కెట్ అనుకున్నారా లేకపోతే రిసెప్షన్ అనుకున్నారా? మీ గొడవ ఏదన్నా ఉంటే మొత్తం రిసెప్షన్ అయిపోయాక చూసుకోండి, చుట్టాలందరి ముందు చులకనవ్వడానిక వీళ్ళందరి ముందు గొడవ పడుతున్నారు అని చెప్పి అంటుంది వైజయంతి. వెళ్ళండి అమ్మా వెళ్ళండి, అయిపోయాక అప్పుడు చూసుకుందరు కానీ అని చెప్పి సురేష్ని కౌశికిని ఒక పక్కన కూర్చోబెడుతుంది. దీంతో ఇదే ప్లాన్, యువరాజ్ చెప్పిన ప్లాన్ ఇప్పుడే అమలు చేద్దామని వైజయంతి వెళ్ళి జగదాత్రికి వెళ్ళి వంటలు చూసుకోమని చెప్తుంది. కేదార్ని ఏమో బయటికి వెళ్ళు, మీ నాన్నగారి స్నేహితుల్ని తీసుకురా అని చెప్పి చెప్తుంది. దీంతో కేదార్ ఆనందంతో నాన్నగారు అనడంతో పరిగెత్తుకుంటూ వెళ్ళి బయట వాళ్ళ నాన్నగారి గెస్ట్ని ఇన్వైట్ చేస్తూ ఉంటాడు ఫంక్షన్కి. బయటికి వెళ్తున్నావా కేదార్, వెళ్ళు వెళ్ళు, నీ ప్రాణాలు అలా బయటికి వెళ్ళడంతోనే గాల్లో కలిసిపోతాయి అని చెప్పి యువరాజ్ అనుకుంటూ ఉండు అని అనుకుంటూ రిమోట్ కార్ని కేదార్ వెనకాతలే పంపిస్తూ ఉంటాడు. దీంతో సడన్గా వచ్చి బూచి ఆ రిమోట్ని తీసేసుకుంటాడు. అయ్యో బావా ఇలా ఇచ్చే ఇలా ఇచ్చే, ఆ రిమోట్ ఏంటో నీకు తెలీదు, ఇలా ఇచ్చే అని చెప్పి, ఉండు బామర్ది నన్ను చూడు నువ్వు అని చెప్పి ఆ రిమోట్తో కాసేపు అటు ఇటు నొక్కుతూ ఉంటాడు. అయ్యో ఇలా ఇచ్చేనగా ఆఖరికి యువరాజ్ చేతికి దొరుకుతుంది ఆ రిమోట్. తీరా చూస్తే కేదార్ ఆ గెస్ట్ని ఇన్వైట్ చేసి లోపలికి వచ్చేస్తాడు. ఛే ఛాన్స్ మిస్ అయింది అని యువరాజ్ ఫీల్ అవుతూ ఉంటాడు. కౌశికిని ఓదారుస్తూ ఉంటుంది జగదాత్రి. దీంతో ఆ కార్ బొమ్మ మళ్ళీ జగదాత్రి కంట పడుతుంది. దీంతో ఏంటి కార్ అని చెప్పి ఆ కారుని తీసుకుని చేత్తో పట్టుకుంటుంది. దాన్ని రివర్స్లో చూసేసరికి అందులో బాంబు ఉన్నట్టు జగదాత్రికి తెలుస్తుంది. అక్కడి నుంచి పక్కకు వచ్చేస్తుంది జగదాత్రి. హో, అందులో బాంబు ఉన్నట్టు నీకు కూడా తెలిసిపోయిందా, సరే నువ్వు పట్టుకోగానే నేను బాంబు పేల్చేస్తాను అని చెప్పి యువరాజ్ మనసులో అనుకుంటూ ఉంటాడు. అప్పుడే కేదార్ జగదాత్రి దగ్గరికి వస్తాడు. ఏమైంది జేడి అని అడుగుతాడు. ఏం లేదు కేదార్, ఈ కారులో బాంబు పెట్టారు అని చెప్పి అంటుంది జగదాత్రి. దీంతో ఇప్పటిదాకా మనతో చేసిన అన్ని ప్లాన్ నన్ను చంపడానికైనా అని కేదార్ అనుకుంటూ ఉంటాడు. అవును నువ్వు అనుకునేది నిజమే కేదార్ అని అంటుంది జగదాత్రి. ఈ బాంబుని ఎలాగైనా సరే బయట విసిరేయాలి పదా అని చెప్పి పరిగెత్తుకుంటూ వెళ్ళి కొంచెం దూరంగా విసిరేస్తాడు.
దీంతో యువరాజ్ వాళ్ళిద్దరూ చనిపోయారేమో అనుకుంటూ ఉంటాడు. తీరా బయటికి వెళ్ళి చూస్తే ఆ బాంబు ఎక్కడో పేలి ఉంటుంది. ఛ, ఈ ఛాన్స్ కూడా మిస్ అయిందని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఆ బాంబు సౌండ్కి లోపల వాళ్ళందరూ ఏమైంది ఏమైంది అని వస్తూ ఉంటే యువరాజ్ వాళ్ళందరినీ ఆపేసి, ఏం లేదు, ఇవాళ మా చెల్లి రిసెప్షన్ కదా, బయట బాంబ్స్ పేలుస్తున్నారు, మీరేం భయపడకండి, రిలాక్స్ రిలాక్స్ అని చెప్పి వాళ్ళందరినీ తన మాటలతో అడ్జస్ట్ చేస్తాడు యువరాజ్. జగదాత్రికి కేదర్కి ఫోన్ వస్తుంది. పంతుల్ని కలవమని పంతులు గారు ఫోన్ చేస్తారు జగదాత్రికి. దీంతో చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి జగదాత్రి కేదార్ బయలుదేరుతారు. ఖచ్చితంగా సీరియల్లో ఇలాగే జరగబోతుంది. ఇలా జరగాలని మీరు కూడా కోరుకుంటున్నారా? అయితే ఇప్పుడే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేసి నోటిఫికేషన్స్ ఆల్లో పెట్టుకోండి. అప్పుడే మేము చేసే వీడియోలు మీకు